Daily Bread Bible Facts. యాకోబు తన 12 మంది కుమారులకు ఇచ్చిన ప్రవచనాలు నిజంగా నెరవేరాయా? యాకోబు మొదటి కుమారుడైన రూబేను నుండి ఆఖరి కుమారుడైన బెన్యామీను గోత్రం వరకు యాకోబు చెప్పిన దాని ప్రకారం వారిలో జరిగిన సంభవాలు ఏమిటి? అసలు యాకోబు దైవ జ్ఞానంతో ప్రవచించాడా లేక సొంత జ్ఞానంతో ప్రవచించాడా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. యాకోబు తన 12 మంది కుమారులకు చెప్పిన ప్రవచన మాటలు ఆదికాండము 49వ అధ్యాయంలో పూర్తిగా వ్రాయబడింది. ఈ 49వ అధ్యాయం చదివేటప్పుడు నిజంగా యాకోబు పలికిన మాటలు నెరవేరాయా లేదా, అసలు ఎప్పుడు నెరవేరాయి, లేకపోతే ఇంకా నెరవేరలేదా అనే సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. కావున ఈ 49వ అధ్యాయం గురించి లోతైన విశ్లేషణ మీకు అందించాలనుకుంటున్నాను. కావున ఈ వీడియోను చివరి వరకు వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆదికాండము 49వ అధ్యాయము మొదటి వచనం. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్యదినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేసేదను. ఈ లేఖనములో కనిపిస్తున్న మాటలు ఇస్సాకు కుమారుడైన అబ్రహాము మనవడైన యాకోబు పలికిన మాటలు. యాకోబుకు 12 మంది కుమారులు. అయితే యాకోబు చనిపోయే ముందు తన 12 మంది కుమారులను పిలిచి అంత్య దినములలో అనగా రాబోయే కాలంలో మీకు జరిగే సంభవాల గురించి తెలియజేస్తానని వారిని పిలిపించాడు. అబ్రహాము ఇస్సాకు వారసుడిగా యాకోబు చేసిన చివరి ముఖ్యమైన కార్యక్రమం ఇది. యాకోబు తన 12 మంది కుమారులపై ఒక్కొక్కరిపై ఒక్కొక్క రకమైన ఆశీర్వాదాలను ప్రవచించాడు. అయితే యాకోబు పలికిన మాటలలో అన్ని ఆశీర్వాదాలు కావు. భవిష్యత్తులో ఈ గోత్రాలకు దేవుడు ఏం చేస్తాడనే ప్రవచనాలు ఎక్కువగా వ్రాయబడ్డాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క కుమారుని గురించి యాకోబు ఏం ప్రవచించాడో తెలుసుకుందాం. ముందుగా మనం మొదటి కుమారుడైన రూబేను గురించి యాకోబు ఏం పలికాడో తెలుసుకుందాం. ఆదికాండము 49వ అధ్యాయము 3, 4 వచనములు. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును నీవే. నీళ్ళ వలె చంచలుడివై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచం మీద కిక్కితివి, దానిని అపవిత్రము చేసితివి, అతడు నా మంచము మీద కిక్కెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే యాకోబుకు రూబేను మొదటి వారసుడు కాబట్టి వారసత్వపు హక్కులు ముందుగా రూబేనుకే చెందాలి. ఆస్తిలో మరియు మిగతా భాగాలలో కావచ్చు రూబేనుకే ఎక్కువగా దక్కాలి. కానీ రూబేను యొక్క గర్వం, అనైతికత వల్ల ఇవి కోల్పోయాడు.
నీళ్ల వలె చంచలుడివై నీవు అతిశయము పొందవు అంటే రూబేనుకు ఉన్న జన్మ హక్కు అతనిలో ఉన్న అస్థిరత వల్ల జన్మ హక్కు విభజింపబడింది. ఆ జన్మ హక్కు మిగతా కుమారులకు పంచబడింది. ఉదాహరణకు రూబేను మొదటి వారసుడు కాబట్టి ఆస్తిలో ఎక్కువ భాగం రూబేనుకు చెందాలి. కానీ ఎక్కువ భాగం యోసేపుకు వెళ్ళిపోయింది. మరియు రూబేను జ్యేష్ఠుడు కాబట్టి యాజకత్వం మరియు పాలక అధికారం, ఆధ్యాత్మికత మరియు సామాజిక నాయకత్వం వహించాలి. కానీ ఇవన్నీ మిగతా కుమారులకు విభజింపబడింది. దీనికి కారణం రూబేను తండ్రి మంచం ఎక్కి దానిని అపవిత్రము చేశాడు. అయితే రూబేను తండ్రి మంచం ఎక్కడం ఏమిటంటే రూబేను తన తల్లితో శయనించాడు. ఆదికాండము 35వ అధ్యాయము 22వ వచనం. ఇజ్రాయేలు ఆ దేశములో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇజ్రాయేలునకు వినబడెను. ఈ లేఖనం ప్రకారం యాకోబు ఉపపత్ని అయిన బిల్హాతో రూబేను శయనించాడు. ఈ బిల్హా ద్వారా దాను, నఫ్తాలి అను కుమారులు యాకోబుకు పుట్టారు. ఈ విధంగా తండ్రి మంచాన్ని రూబేను పంచుకున్నాడు. దీని కారణంగా జన్మ హక్కు, వారసత్వపు హక్కులు రూబేను కోల్పోయాడు. ఈ ప్రవచనం నెరవేర్పు మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతములు 5వ అధ్యాయము 1వ వచనం. ఇజ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్రము ఇజ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకియ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. ఈ విధంగా రూబేను తండ్రి పరుపును పంచుకోవడం ద్వారా రూబేను గోత్రానికి జన్మ హక్కు, వారసత్వ హక్కులు లభించలేదు. ఇది యోసేపు గోత్రానికి వెళ్ళిపోయాయి. ఈ విధంగా రూబేను గోత్రం అన్నిటిలో ప్రథమ ఫలాలు కోల్పోయింది. ఆఖరికి రూబేను గోత్రం నుండి ఒక ప్రవక్త గాని, ఒక న్యాయాధిపతి గాని, ఒక రాజు గాని రాలేదు. మొదటివారు కడపటి వారు అవ్వడం, కడపటి వారు మొదటివారు అవ్వడం అంటే రూబేను నుంచే మనం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం షిమ్యోను, లేవి గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. షిమ్యోను, లేవి అనువారు సహోదరులు. వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదిగాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇజ్రాయేలులో వారిని చెదరగొట్టెదను.
ఈ లేఖనం ప్రకారం షిమ్యోను, లేవి అనే కుమారులు హింసాత్మకులు, మహాక్రోధము కలిగిన వారు. తన చెల్లెలైన దీనాపై అత్యాచారం చేసినందున షెకెములో పురుషులందరినీ ఈ ఇద్దరూ చంపేశారు. ఆదికాండము 34వ అధ్యాయము 25వ వచనం. దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు తమ కత్తులు చేతపట్టుకుని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి. ఈ లేఖనం ప్రకారం తన సోదరి అయిన దీనాపై అత్యాచారం జరగడం ద్వారా షెకెములో ఉన్న పురుషులందరినీ షిమ్యోను, లేవి చంపేశారు. కావున షిమ్యోను లేవీల కోపం మహాక్రూరమైనది. దీని కారణంగా షిమ్యోను గోత్రం యాకోబు చెప్పినట్టుగా ఇజ్రాయేలులో విభజింపబడింది మరియు చెదరగొట్టబడింది. ఈ ప్రవచన నెరవేర్పును మనం పరిశీలించినట్లయితే షిమ్యోను గోత్రం 12 గోత్రాలలో సంఖ్యాపరంగా తక్కువ మందిగా ఉండి బలహీనమైంది. ఐగుప్తు దేశం నుండి బయలుదేరినప్పుడు సంఖ్యాపరంగా అతిపెద్ద మూడవ గోత్రం, ఆ తరువాత అతి చిన్న గోత్రంగా తయారయ్యారు. సంఖ్యాకాండము 1వ అధ్యాయము 23వ వచనం. షిమ్యోను గోత్రంలో లెక్కింపబడిన వారు 59,300 మంది అయ్యిరి. ఈ సంఖ్య 12 గోత్రాల్లో మూడవ అతిపెద్ద సంఖ్య. దీన్ని బట్టి ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు సంఖ్యాపరంగా మూడవ అతిపెద్ద జనాంగంగా బయలుదేరారు. కానీ చివరికి వారు ఏమయ్యారంటే సంఖ్యాకాండము 26వ అధ్యాయము 14వ వచనం. ఇవి షిమ్యోనీయుల వంశములు, వారు 22,200 మంది. ఈ లేఖనం ప్రకారం ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు 59,000 మంది పైనే ఉంటే చివరకు షిమ్యోను గోత్రం వారు 22,000 మంది మాత్రమే మిగిలారు. అంటే దాదాపు 63% మంది మధ్య ప్రయాణంలో అరణ్యంలో నశించిపోయారు. అంటే అరణ్యంలో దాదాపు ఈ గోత్రం వారే ఎక్కువగా చనిపోయారు. మొదటి జనాభా లెక్కలకు రెండవ జనాభా లెక్కలకు మధ్య దాదాపు 35 సంవత్సరములు జరిగింది. ఈ మధ్యలో దాదాపు 63% మంది షిమ్యోను గోత్రం వారు అరణ్యంలో చనిపోయారు. ఈ విధంగా షిమ్యోను గోత్రం చెదరగొట్టబడి ఎక్కువ నుంచి తక్కువ స్థితిలోనికి వచ్చారు. అలాగే లేవి గోత్రానికి వస్తే మిగతా గోత్రాల కంటే వీరికి పెద్దగా భూమి లభించలేదు. వీరు ప్రతి గోత్రంలో చెల్లాచెదురుగా ఉన్నారు. ఎందుకంటే వీరికి సరైన భూమి అనేది లేకపోవడం వల్ల. అయితే లేవీయులు బంగారు దూడని పూజించే సమయంలో దానికి దూరంగా ఉన్నారు. అందుకే లేవీయులు ఆశీర్వాదకరంగా మారారు. వీరికి భూమి ఎక్కువగా లభించకపోయినా కానీ దేవుని యాజకత్వం చేసే ఆశీర్వాదకరంగా మారారు. యెహోషువ 13వ అధ్యాయము 14వ వచనం.
లేవి గోత్రమునికే అతడు స్వాస్థ్యము ఇవ్వలేదు. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. ఈ లేఖనం ప్రకారం లేవీయులకు భూమి పెద్దగా పంచలేదు, దేవుడే వారికి స్వాస్థ్యము. మందిరానికి వచ్చే హోమబలులే వారికి ఆస్తి. ఈ విధంగా లేవీయులు శాపం నుంచి ఆశీర్వాదకరంగా మారారు. ఇప్పుడు యూదా గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. దీనికి అర్థం ఏమిటంటే యూదా గోత్రం నుంచి పాలకులు వస్తారు. ఇది మామూలుగా అయితే మొదటి వారసుడైన రూబేను గోత్రానికి దక్కాలి, కానీ ఇది యూదాకు దక్కింది. పాలించే రాజులు, అధికారులు ఈ గోత్రం నుండే వస్తారు. కావున మిగతా గోత్రాల వారు వీరికి నమస్కరించడం తప్పదు. ఇది నిజంగా యాకోబు పలికిన 640 సంవత్సరముల తరువాత యూదా గోత్రం నుండి దావీదు ఇజ్రాయేలులకు రాజు అయ్యాడు. ఆ తరువాత సొలొమోను, ఆ తరువాత అనేక మంది యూదా రాజులు, అధికారులు వచ్చారు. చివరికి మెస్సయ్య యూదా గోత్రపు రాజుగా వచ్చాడు. యూదా కొదమసింహం. ఈ కొదమసింహము ఎవరంటే ప్రకటన 5వ అధ్యాయము 5వ వచనం. ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం. ఈ యూదా గోత్రపు సింహము యేసుక్రీస్తు. ఈ విధంగా పాలించే రాజు ఈ గోత్రం నుండే వస్తారు. ఆఖరికి మెస్సయ్య కూడా ఈ గోత్రం నుంచే వచ్చాడు. అలాగే యాకోబు యూదా గురించి ఏం అన్నాడంటే, షీలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై యుందురు. ఈ లేఖనంలో షీలోహు అంటే అర్థం ఏమిటంటే, ఇజ్రాయేల్లో షీలోహు అను ప్రాంతంలో ప్రత్యక్ష గుడారం మరియు దేవుని మందిరం అక్కడే కట్టబడింది. ఇది మొదటిగా యూదా గోత్రం నుంచి దావీదు రాజు ఇక్కడి నుంచే నాయకత్వం వహించాడు. అంటే యాకోబు పలికిన దాదాపు 640 సంవత్సరముల తరువాత ఈ ప్రవచనం నెరవేరింది. ఈ ప్రవచనం పూర్తి నెరవేర్పు యేసుక్రీస్తు దేవుని మందిరానికి 12 సంవత్సరముల వయసులో వచ్చి అక్కడ బోధించడంతో నెరవేరింది. అందుకే షీలోహు వచ్చు వరకు అని ఈ లేఖనంలో వ్రాయబడింది. అంటే దావీదు నుంచి యేసుక్రీస్తు రాకతో ఈ ప్రవచనం నెరవేరింది. యాకోబు పలికిన 1600 సంవత్సరముల తరువాత యేసుక్రీస్తు 12 ఏళ్ల ప్రాయంలో షీలోహులో అనగా దేవుని మందిరంలో అడుగుపెట్టాడు. అందుకే యేసుక్రీస్తును షీలోహు అని బిరుదుతో కూడా పిలుస్తారు. అలాగే 11, 12 వచనాల్లో ద్రాక్షవల్లి ద్రాక్షరసంతో యూదాను యాకోబు పోల్చాడు. దీనికి అర్థం ఏమిటంటే యూదా భూమి ద్రాక్షరసం పండించే గొప్ప దేశంగా ఉంటుందని అర్థం.
ఇప్పుడు జెబులోను గురించి యాకోబు పలికిన మాటలు ఏమిటో తెలుసుకుందాం. ఆదికాండము 49వ అధ్యాయము 13వ వచనం. జెబులోను సముద్రపు రేవున నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండెను, అతని పొలిమేర సీదోను వరకు ఉండెను. ఈ ప్రవచనం ప్రకారం నిజంగా తరువాత కాలంలో జెబులోను గోత్రం పడమర మధ్యధరా సముద్రం నుండి తూర్పున గలిలయ సముద్రం వరకు ఈ గోత్రం వారు స్థిరపడ్డారు. ఈ విధంగా ఎక్కువ ఓడలు కలిగిన గోత్రంగా ఉండి అభివృద్ధి చెందుతారని యాకోబు ప్రవచించాడు. అలాగే జెబులోను గోత్రం వారు దావీదు రాజుకు విశ్వాసపాత్రులుగా ఉన్నారు. మహా ధైర్యవంతులు. యుద్ధ సమయంలో అత్యధిక సంఖ్యాబలంతో జెబులోన్లు దావీదు రాజుకు సహకరించేవారు. ఇప్పుడు మనం ఇశ్శాఖారు గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము. అతడు విశ్రాంతి మంచిదొకటయు ఆ భూమి రమ్యమైనదొకటయు చూచెను గనుక అతడు మోయుటకు భుజము వంచుకుని వెట్టి చేయు దాసుడగును. ఈ లేఖనం ప్రకారం ఇశ్శాఖారు బలమైన గార్ధబము అంటే బలవంతుడు అని అర్థం. కానీ సోమరితనం ఎక్కువ. అందుకే బలవంతుడైన వాడు బలహీనంగా దాసుడుగా అవుతాడని యాకోబు ప్రవచించాడు. మరియు దేవుడు వారికి రమ్యమైన భూమిని ఇస్తాడని యాకోబు ప్రవచించాడు. దీని నెరవేర్పుగా గలిలయలోని యెజ్రెయేలు లోయలో గొప్ప వ్యవసాయ భూమిని వారసత్వంగా ఇశ్శాఖారులు పొందారు. కానీ సోమరితనం వల్ల బలవంతులు కాస్త బానిసలుగా తయారయ్యారు. ఇప్పుడు మనం దాను గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. దాను ఇజ్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును. ఈ ప్రవచనం ప్రకారం సంసోను ఈ గోత్రం నుంచే వచ్చాడు. ఇతడు ఇజ్రాయేలులకు న్యాయాధిపతిగా ఉన్నాడు. న్యాయాధిపతులు 13వ అధ్యాయము 2వ వచనం. ఆ కాలమున దాను వంశస్థుడు జురియా పట్టణస్థుడైన మానోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేకపోయెను. ఈ లేఖనం ప్రకారం సంసోను తండ్రి పేరు మానోహ. ఈ మానోహ దాను గోత్రానికి చెందినవాడు. ఈ గోత్రం నుండే ఇజ్రాయేళ్లకు సంసోను న్యాయాధిపతిగా ఉన్నాడు. అలాగే యాకోబు దాను గురించి ఏం అన్నాడంటే, దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును. అది గుర్రపు మడిమెలు కరుచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. ఈ లేఖనం ప్రకారం దాను గోత్రికులు విగ్రహారాధనకు లోనవుతారని యాకోబు ప్రవచించాడు. సర్పములు విగ్రహారాధనకు సాదృశ్యం. న్యాయాధిపతులు 18వ అధ్యాయము 30వ వచనం. దానీయులు చెక్కబడిన ఆ ప్రతిమను నిలుపుకొనిరి. ఈ లేఖనం ప్రకారం దాను గోత్రం వారు విగ్రహారాధనకు లోనయ్యారు. అందుకే దాను గోత్రం ప్రకటన గ్రంథంలో ఉన్న 1,44,000 మందిలో ఈ గోత్రం తొలగించబడింది. ఇప్పుడు గాదు గురించి యాకోబు ఏం ప్రవచించాడో తెలుసుకుందాం. బంటుల గుంపు గాదును కొట్టును, అతడు మడిమెను కొట్టును.
ఈ లేఖనం ప్రకారం గాదు గోత్రం వారిని శత్రువులు అణిచివేస్తారు. బంటుల గుంపు అంటే శత్రువులు. శత్రువులు వీరిని కొడతారు. కానీ చివరకు గాదు గోత్రం మడిమెను కొడతారు, అంటే విజయం పొందుతారు. యిర్మీయా 49వ అధ్యాయము మొదటి వచనం. మల్కోము గాదును ఎందుకు స్వతంత్రించుకొనును? ఈ లేఖనం ప్రకారం శత్రువులు గాదు గోత్రాన్ని స్వతంత్రించుకున్నారు. కానీ చివరికి గాదు గోత్రం విజయం పొందుతుంది. ఇప్పుడు ఆషేరు గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. ఈ లేఖనం ప్రకారం ఆషేరు గోత్రం వారు మంచి సారవంతమైన భూమిని కలిగి ఆహారం పండిస్తారని అర్థం. ఇదే ప్రవచనాన్ని మోషే కూడా ఆషేరు గోత్రం గురించి పలికాడు. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 24వ వచనం. ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. అతడు తన సహోదరుల కంటే కటాక్షము నందును, తన పాదములను తైలములో ముంచుకొనును. ఈ లేఖనం ప్రకారం ఆషేరు గోత్రం ఫలవంతమైన భూమితో ఆశీర్వదింపబడతారు. తైలముతో పాదాలు ముంచుకొనును అంటే సమృద్ధి ఆహారం వీరు కలిగి ఉంటారు. ఇప్పుడు నఫ్తాలి గురించి యాకోబు ఏం ప్రవచించాడో తెలుసుకుందాం. నఫ్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. నఫ్తాలి యొక్క భూమి గలిలయ సముద్రపు సమీపంలో ఉంటుంది. యేసుక్రీస్తు గారు బోధన మరియు పరిచర్యలు ఎక్కువ భాగం ఇక్కడే చేశారు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 12 నుంచి 16 వచనాలు మనం పరిశీలించినట్లయితే నఫ్తాలి ప్రదేశంలో యేసుక్రీస్తు ఎక్కువగా బోధించాడు. అందుకే నఫ్తాలి ఇంపైన మాటలు పలుకును అని యాకోబు ప్రవచించాడు. ఇప్పుడు యోసేపు గురించి యాకోబు పలికిన మాటలు తెలుసుకుందాం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఓట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించెను. ఈ లేఖనం యోసేపు జీవితం యొక్క ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. దేవునికి విధేయుడిగా ఉండడం వల్ల బానిసత్వం నుంచి ఐగుప్తు దేశంలో రాజు అంతటి వాడిగా దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. అందుకే యోసేపు ఫలించెడి కొమ్మ. పైగా రూబేను యొక్క జన్మహక్కు ఫలాలు యోసేపుకు దక్కాయి. యోసేపు కుమారులైన మనష్షే, ఎఫ్రాయిములను రెండు గోత్రాలుగా చేసి దేవుడు రెట్టింపు ఆశీర్వాదం యోసేపుకు ఇచ్చాడు. అన్నదమ్ముల చేత వేధింపబడినగాని అతని కొమ్మలు ఫలించాయి. ఇప్పుడు బెన్యామీను గురించి యాకోబు ఏం పలికాడో తెలుసుకుందాం. బెన్యామీను చీల్చినట్టి తోడేలు, అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొనెను. ఈ లేఖనం ప్రకారం బెన్యామీను క్రూరమైన తోడేలు, ఇతడు ఎరను మృంగివేస్తాడు.
అందులో భాగంగానే బెన్యామీనీయులు యుద్ధ ప్రవీణులు, యుద్ధంలో చురుకుగా పాల్గొంటారు. మొదటి దినవృత్తాంతములు 8వ అధ్యాయము 40వ వచనం ప్రకారం బెన్యామీనీయులు యుద్ధ ప్రవీణులు, విలువిద్యలో ఆరితేరిన వారు. అలాగే ఈ గోత్రం నుంచే యెహూదు అనే న్యాయాధిపతి మరియు సౌలురాజు వచ్చారు. మరియు అపోస్తుడైన పౌలు ఈ గోత్రం నుంచే వచ్చారు. పౌలు మొదట క్రూరుడే, ఆ తరువాత దేవుని సేవకు వాడబడ్డాడు. ఈ విధంగా యాకోబు తన 12 మంది కుమారుల గురించి ప్రవచించాడు. ఇందులో కొన్ని అస్పష్టంగా ఉన్నాయి. అవి పరలోకం వెళ్ళాక దేవుడు మనకు తెలియచేయవచ్చు. ఈ విధమైన ప్రవచనాలు పలికిన బైబిల్లో మొట్టమొదటి పురుషుడు యాకోబు మాత్రమే. ఒక రకంగా ఏదెను తోటలో స్త్రీ సంతానం గురించి దేవుడు పలికిన ప్రవచనాల నెరవేర్పు యాకోబు ప్రవచనాల ద్వారా దేవుడు సాధించాడు. కావున యాకోబు దేవుని వాక్కుతో 12 మంది కుమారులను ప్రవచించడం జరిగింది. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.